వైసీపీ పాలనపై ఓ సర్పంచ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పంచాయతీల నిధులను ప్రభుత్వపరం చేయడంతో సొంత డబ్బుతో పనులు చేయాల్సి వస్తుందని చిట్వేలు మండలం సర్పంచ్ గుత్తి నరసింహ ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండేళ్లుగా ఏ పని చేయడం లేదంటూ అధికారులపై మండిపడ్డారు. చిట్వేలు మండలం రాజుకుంట గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయడం లేదని సర్పంచ్ గుత్తి నరసింహ మండల సమావేశంలో అధికారులను నిలదీశారు. కుళాయిలు కూడా వేయడం లేదని ఆయన అధికారులపై ధ్వజమెత్తారు.
మెటీరియల్ వచ్చినా, ఏ వచ్చినా, ఏ వచ్చినా రేపు చేస్తామండి. ఎన్నిసార్లు 2 సంవత్సరాల నుంచి మెటీరియల్ రావా? 2 సంవత్సరాల నుంచి మెటీరియల్ రావని ముగ్గురు ఎంపీడీ వాళ్ళు మారారు. మళ్ళీ ఆర్డబ్ల్యూసీ కొత్తగా వచ్చాడు. కొంచెం షేమ్ ఫీల్ అవుతారు అసలు. మన వర్షం పడి 2 రోజులు కరెంట్ లేకపోతే, ఆపండి కొంచెం. వర్షం పడి 2 రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగాలా? 10 సార్లు, 10 సార్లు, 10 సార్లు అడిగాను నేను.
అడగడం తప్పని చెప్పటం లేదు, అడగడం తప్ప
మీకు తెలియదా? ప్రతి మండల మీటింగ్ మీరు ఆయన చూడరు. మీకు తెలియదా నేను అడిగేది?
తెలుసు, తెలుసు నరసింహ, తెలియదని చెప్పడం లేదు.
ఒక్కసారి, ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 2 సంవత్సరాల మళ్ళా అడుగుతా, మళ్ళా అన్నమాట.
ఆ పదాలు కరెక్ట్ కాదులే, అట్లా అనడం కరెక్ట్ కాదు.
ఊరికే వాటర్ బాటిల్ స్నాక్స్ కోసం వస్తున్నారా?
అది
ఒక్క డిపార్ట్మెంట్ రాదు. ఏ యాక్షన్ తీసుకుంటారు మీరు అసలు? ఒక్క హ్యాండ్ పంప్ రిపేర్ చేయలేరు మీరు. ఆ వాటర్ బాటిల్ తాగడానికి వస్తున్నారు ఇడికే.
చేస్తారులే నెక్స్ట్ వీక్ సాటర్డే లోపల చేస్తారులే మీకు.
అసలు ఫిట్ ఫర్ నథింగ్ అసలు. మొత్తం నువ్వు, మీ ఎంపీపీ, మీ ఎమ్మెల్యే అంతా everybody should fit for nothing. 2 రోజులు కరెంట్ లేకపోతే ఎక్కడ మీరు నీళ్ళు తాగలా? నా ప్లేస్ లో మీరు ఉన్నట్టు తెలుస్తుంది మీకు. నాకు బాధ్యత.